హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన బుద్ధుడి బొమ్మ దగ్గర ప్లేస్ అయితే ఇలా వచ్చేసింది. ఇంక అన్నీ ఏయో హ్యాంగింగ్ పాట్లు అవి పెట్టి ఇలా కవర్ చేశాను. ఇంక ఇక్కడ ఏం పెట్టొద్దు అన్నారు అంకుల్ గారు. నేనైతే ఇంకా చూడండి స్టాండ్లు, నేను మొక్కలు కొంచెం ఎక్కడ ఎక్కడ పెట్టాము, పని అయిందని మళ్ళీ సర్దుకోవాలి. కొంచెం పెద్దవి చిన్నవి ఎక్కడికక్కడ నీట్గా సర్దుకోవాలి. నిన్నే కా పని అయింది. ఇది ఒక స్టాండు. ఇక్కడ ఇంకా ఈ టబ్బులు ఉన్నవి. ఈ టబ్బుల్లో వాటర్ లిల్లీ డ్యామేజ్ అయిపోయింది, తీసేస్తాను. ఇంకా ఇన్ని ఉంటే మళ్ళీ మనం మెయింటైన్ చేయలేము, అసలు ఈ టబ్బులు వద్దంటున్నారు. ఈ రెండు టబ్బులు తీసేస్తా. ఇంకెక్కడ ఇలా ఉన్నాయి ఉంచేస్తాం అన్నమాట. చూడండి పన్నీర్ రోజు ఇక్కడ పెట్టేశాను. ఇంకా బొమ్మ దగ్గర నుంచి ఉయ్యాల పక్కన ఉండేది ఇక్కడ పెట్టేశాను. ఇది చాలా పెద్ద మొక్క అయిపోతుంది, పందిరి కింద మనకి బాగుంటుందిలే. ముళ్ళులు కూడా అసలు సర్రమంటే తగిలితే అంత స్రా సాఫ్ట్గా ఉంటున్నాయి ముళ్ళులు. నాకు అడ్డు కూడా ఉండదు ఇక్కడైతే అని అలా పెట్టేశాను. ఇదైతే ఇట్లా ఉంది మెట్లు, స్టెప్పుల్లాగా పెట్టాము అనమాట మెట్లు. ఇంకా ఇదైతే ఒకటి ఒకటి అటు పెట్టాం కదా మెట్లు, ఇంక రెండోది దానికి యువతలేపుకు తిప్పి పెట్టుకున్నాం. ఇదొకటి, మూడు స్టెప్పులు. ఆ కూలర్ది ఆల్రెడీ పాదు ఉంది, ఆ పాదుని ఎక్కిచ్చేసాం దాని మీదకి. పాదు అయిపోయిన తర్వాత నేను ఈసారి కుండీలో పెట్టేస్తాను. ఇంకా ఆ పాదుని కుండీలో పెడితే చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఉంది కదా పాదు, మళ్ళీ పాదు ఇప్పుడే పిందెలు వస్తున్నాయి, బీరపాదు డ్యామేజ్ అయిపోతుందని అలా పెట్టాను అనమాట. ఇంకా అదొకటి. ఇక్కడైతే ఉయ్యాల దగ్గర అన్నీ తీసేసాము. ఇంకా వెనకాల బుద్ధుడి బొమ్మ మాత్రం ఉంటుంది ఉయ్యాల దగ్గర. ఇంకా అటు దొండపాదు ఉంది, ఆ దొండపాదు ఉంచేస్తాను. ఇక్కడ ఒక స్టాండ్ ఉంది. ఈ స్టాండు మొత్తం నాలుగు స్టాండ్లు, మూడేమో మూడు మూడు స్టెప్పులు ఇలాగా, ఒకటేమో రెండు స్టెప్పులు. ఇక్కడ జామ చెట్టు ఇవి ఇట్లా పెట్టామన్నమాట. ఇది ఇంకా గోరింటాకు మొక్క అక్కడ ఉన్నవి అక్కడే పెట్టేసాము. మల్లి మొక్క ఇవన్నీ ఇక్కడ ఇలా ఉంటుంది. కానీ నాకు వర్షం వచ్చింది రాత్రి. అదే విడి రోజుల్లో అయితే ఆ కుండీల కింద వాటర్ ఉండి ప్లేట్లు అవి నిండిపోయి మట్టి పడుద్దని, మట్టి కారుద్దని ప్లేట్లు పెట్టేదాన్ని. ఆ ప్లేట్లలో మట్లు తీసి ఆ నీళ్ళలోంచేసి ఫ్లోర్ కడగాలి అంటే ఎంతో కష్టం అయ్యేది. ఇప్పుడైతే ఫ్లోరు నీళ్లు పడిపోతున్నాయి, ఆరిపోతున్నాయి. నేను ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం ఊడవటము కడగడము చేసుకుంటే అయిపోద్ది. చాలా కష్టపడ్డాను అనమాట మూడు సంవత్సరాలు. ఇప్పుడైతే అంకుల్ గారు అంటారు కదా, రాజు తలుసుకుంటే దెబ్బలకు కొరవ అన్నట్టు, అలా ఆయన తలుసుకుంటే ఇంకా నాకు హ్యాపీ అనమాట. చేసేసారు కదా మొత్తానికి. అదే నేను అడిగాను అనుకోండి, ఆయన పట్టించుకోరు. ఆయనకే చేయాలని వచ్చింది కాబట్టి చేసి పెట్టేశారు. నాకు పని ఈజీగా ఉండాలని, అలసిపోతున్నానని కొంచెం మొక్కలు తీయమంటే తీయడం కుదరదని చెప్పేశాను. ఇంత కష్టపడి మూడు సంవత్సరాలు డెవలప్ చేశాను నేను ఈ గార్డెన్ని. ఇప్పుడు తీసేయమంటే ఎలా తీస్తాను, తీయనని చెప్పాను. కొంతవరకు తీద్దామన్నా కూడా నా వల్ల అవ్వలేదు. బాగున్న మొక్కలు తీయలేం కదా, ఏమన్నా డ్యామేజ్ అయిపోతే ఎప్పుడైనా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తాను, ఒకసారి అయితే అవ్వదు అని చెప్పి ఉన్నాయి ఉన్నట్టుగా పెట్టేసాము అన్నమాట. మొత్తం ఏమీ తీయకుండా. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ మీద చిన్న పిట్ట, ఎల్లో కలరు. అవన్నీ తీసేస్తే మనం అవన్నీ చూడగలమా? ఈ మొక్కలు ఉండబట్టి మనకి ఆ పిచ్చుకలు అవి వస్తూ ఉంటే ఆ పువ్వుల దగ్గర తింటూ ఆహారం వాటిని చూస్తుంటే మనకి ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఆ దృశ్యాలు చూడాలంటే మనం మన ఇంట్లో చూడలేము. ఎటన్నా పొలాలేపి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో కనపడదు కదా మనకి. అందుకని నాకు బాగా ఇష్టం మన ఇంట్లోనే మనం వీలు వీలు పడ్డంత వరకు మనం ప్లాన్ చేసుకోవాలని ఉంటుంది. చూడండి ఆ పిచ్చుక చూడండి ఎంత బాగుందో చిన్నది. నాకు అవే ఇష్టం. మరి ఇంక బయటికి వెళ్ళాలి ఏదేదో చేయాలని ఉండదు. చిన్నవి చిన్న చిన్న ఆనందాలు ఇవన్నీ. చూడండి అది మల్బెర్రీ. అబ్బా, మల్బెర్రీ మొక్క కొంచెం ఉన్నప్పుడు మనకి ఏమి రావట్లేదు. ఆ కొమ్మలు మొత్తం కట్ చేసి ఆకులన్నీ తీసేసాను అనమాట. అసలు ఏమి లేకుండా చేస్తే ఆకు వచ్చిన దగ్గర మొత్తం గుబురు గుబురు అనమాట పిందెలు. అవి దగ్గరగా మళ్ళీ నేను ఒకటి వీడియో చేస్తాను. ఇదైతే మన గార్డెను లుక్ అంతా మారిపోయింది. అప్పుడు బాగుంది, అదొక లుక్, కానీ నాకు ఎక్కువ పని అవుతుంది. ఇప్పుడైతే ఈజీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా? ఇంకా నేను కొత్త రకాలు ఏం పెట్టలేదు. ఫస్ట్ అయితే కూరగాయలు పువ్వులే పెట్టాను, ఇంకా అంతవరకే మెయింటైన్ చేస్తున్నాము. ఇంకా కొత్త కొత్త రకాలు ఫ్లవర్స్ అవి పెట్టాలంటే చాలా కాస్ట్ ఉంటాయి అవి. అంత కాస్ట్ పెట్టి మనం కొని ఒక నెల రెండు నెలలు ఉంటుంది మొక్క, తర్వాత ఉండదు. అంత మెయింటైన్ చేయలేము. ఈ పువ్వులు కాయలు అయితే మనకి తొందరగా డ్యామేజ్ అవ్వవు మొక్కలు. అందుకని నేను ఇవే ఎంచుకున్నాను. బాగుంది కదా? ఓకేనా ఫ్రెండ్స్, చూసారా గార్డెన్ మొత్తం ఇంకా ఇంతే.